హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం భీమవరం అయితే వెళ్ళబోతున్నాం. ఎక్కడికో తెలుసా? అంకమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్తున్నాను. శ్రీ కాటిక అంకమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం భీమవరం. నేను కూడా ప్రతి సండే వెళ్తాను. ఈరోజు మీకోసం వీడియో కూడా పెడుతున్నాను. ఎండ మాత్రం విపరీతంగా ఉంది అసలు. వచ్చాం భీమవరం. ఈరోజు జనాలు మాత్రం చాలామంది ఉన్నారని చెప్పాలా. పొంగళ్ళు చేసే వాళ్ళు వచ్చారు, పొట్టేళ్ళని బలిచ్చే వాళ్ళు వచ్చారు, చాలామంది మొక్కు ఉంటుంది కదా, చాలామంది వచ్చారు ఈ ఆదివారం మాత్రం. చూసారు పొంగళ్ళు ఎన్ని ఉన్నాయో, చాలామంది అయితే వచ్చారు జనాలు ఈరోజు. మీరు కూడా హారతి ఇస్తున్నారు, హారతి తీసుకోండి ఫ్రెండ్స్. మీరు బాగుండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు కూడా దండం పెట్టుకోండి. అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. డబ్బులు ఉంటే తినండి, కానీ బెట్టింగ్లు ఆడకండి, పోతారు మీరు అందరూ.